Hi friends, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న హ్యాండ్ యొక్క డిజైన్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎలాగో చూద్దాం. ముందుగా పేపర్ని టూ ఫోల్డ్గా తీసుకోవాలి. ఇక్కడ పై వైపున త్రీ ఇంచెస్ లేదా ఫోర్ ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ వీడియోలో బుగ్గల హ్యాండ్స్ చూపిస్తున్నాను కాబట్టి సో ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ నుంచి మన హ్యాండ్ యొక్క లెంత్ ఎంతైతే ఉందో దానికి వన్ ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకొని ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. లెవెన్ ఇంచ్ అయితే ఎల్బో హ్యాండ్స్ అందరికీ సరిపోతుంది. అదే లెవెన్ ఇంచ్ని కింద కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని కూడా ఈ విధంగా స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపున ఎల్బో హ్యాండ్స్కి త్రీ ఇంచ్ హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక లూజ్ని మార్క్ చేయాలి. సో నేనైతే ఇక్కడ చెస్ట్ లూజ్ ఆధారంగా చంక లూజ్ను మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచ్ కాబట్టి దాన్ని సిక్స్తో డివైడ్ చేయాలి. సో ఎంత వస్తుందంటే five point six six inch అయితే వస్తుంది. యావరేజ్గా ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచ్. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి చంక లూజ్ను ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సో దానికి మనం మార్జిన్ ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటామా టూ ఇంచ్ తీసుకుంటామా అనేది అది మన చాయిస్. టూ ఇంచ్ అయితే నేను తీసుకున్నాను. సో కింది వైపున హ్యాండ్ యొక్క లూజ్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. దానికి టూ ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసి స్కేల్తో ఈ విధంగా టూ లైన్స్ని కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన వైపున ఏ సైజ్ వారికైనా సరే టూ అండ్ హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. సో ఆ మార్కింగ్ని యూజ్ చేస్తూ హ్యాండ్ని డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు ఫ్రంట్ హ్యాండ్ యొక్క లోతు తీయడం కోసం ఈ పైన వైపున వన్ ఇంచ్ ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. సో నేను టేప్ని పెడుతున్న విధంగా టేప్ని పెట్టేసి మధ్యలో మార్క్ చేసుకోవాలి. సో ఈ మధ్యలో మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ హ్యాండ్ లోత్ అయితే తీయాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ని మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు పైన వన్ ఇంచ్ మార్క్ని ఈ త్రీ మార్కింగ్ని కలుపుతూ ఫ్రంట్ సైడ్ హ్యాండ్ యొక్క లోతు తీసుకోవాలి. సో ఈ విధంగా ఎల్బో హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇది నార్మల్ హ్యాండ్ అన్నట్టు. ఇప్పుడు బుగ్గల హ్యాండ్స్ కోసం పై వైపున మనకి పఫ్ ఎంత అయితే కావాలి బుగ్గలు అనేది, సో ఇక్కడ నేను క్లిప్ పెట్టాను కదా, ఆ హ్యాండ్ లాగా అయితే నేను మార్క్ చేసిన మార్కింగ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా సో మనము హ్యాండ్ యొక్క లోతు తీసాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. సో ఇది కేవలం షోల్డర్స్ దగ్గర బుగ్గలు మాత్రమే వస్తాయి, సో లూజ్ అనేది రాదు. ఇప్పుడు మనం కట్ చేసేది వేరే హ్యాండ్ కాబట్టి దానికోసం స్కేల్తో ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ కింది వైపున త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి, పైన వైపున ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఈ విధంగా స్కేల్తో లైన్ డ్రా చేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసిన ఈ మార్కింగ్ అన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకోవాలి.
మొత్తం కట్ చేయకండి, పేపర్ ముక్కలు ముక్కలుగా పడిపోతుంది. సో ఇంకో టూ ఫోల్డ్ పేపర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ జాయింట్స్ అన్నింటినీ కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సో వన్ ఇంచ్ గ్యాప్ని పెడుతూ సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకోండి. సో మొత్తం ఇదే విధంగా పిన్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే వీటిని సెట్ చేసుకునేటప్పుడు స్ట్రైట్గా ఉండేటట్టు సెట్ చేసుకోవద్దు. సో ఈ విధంగా క్రాస్గా వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్కేల్తో ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారు కదా, క్రాస్గా అయితే వచ్చింది. తర్వాత ఇక్కడ షోల్డర్ వైపు సో ఈ పాయింట్స్ అన్నింటిని కలుపుతూ ఈ విధంగా హ్యాండ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. సో ఇదే ప్యాటర్న్ని మనం ఇప్పుడు ఫ్యాబ్రిక్ పైన కట్ చేసుకోవాలి. నేను నెట్ క్లాత్ని అయితే తీసుకున్నాను. సో పేపర్ సైజ్కి నేను క్లాత్ని సెట్ చేసుకోవాలి. సో దీన్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డ్గా తీసుకోవాలి. ఇప్పుడు ఫోల్డెడ్ సైడ్ ఈ విధంగా పెట్టేసి దీన్ని కదలకుండా పిన్ పెట్టుకోవాలి. సో దీన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం అయిపోయాక పైన కార్నర్ దగ్గర ఈ విధంగా కట్స్ అయితే పెట్టుకోవాలి. కింది వైపున మిగిలిన పేపర్ ముక్క కోసం లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డ్గా తీసుకొని దానిపైన పేపర్ ముక్కను పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఫోర్ ఫోల్డ్గా తీసుకోవాలి. సో ఈ విధంగా ఫోర్ ఫోల్డ్గా తీసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి. నేను ఎక్స్ట్రా క్లాత్ ఏమో కట్ చేసుకోవట్లేదు, ఎగ్జాక్ట్గా ఎంతైతే ఉందో అంతే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క లోపల వైపున ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పిన్స్ అయితే పెట్టుకున్నాం కదా, సో వాటన్నింటినీ రిమూవ్ చేసేసేయాలి. సో ఈ విధంగా కుచ్చులు అయితే వస్తాయి. దీన్ని ఇప్పుడు స్టిచ్ చేసుకోవడం చూపిస్తున్నాను. కట్ చేసుకున్న పేపర్ ముక్క ఉంది కదా, సో దానిపైనే నేను స్టిచ్ చేయడం చూపిస్తున్నాను. బిగినర్స్కి అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది, అలాగే స్టిచ్ చేయడం కూడా ఈజీ అవుతుంది. ఈ పేపర్ ముక్క పైన చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలి. ఒకవేళ మిషన్ పైన కుచ్చులు వేసుకోకుండా థ్రెడ్ ద్వారా కూడా గ్యాదరింగ్ చేసుకోవచ్చు, కానీ మిషన్ పైనే వేసుకోండి. సో చాలా నీట్గా అయితే వస్తుంది. కుచ్చులు స్టార్ట్ చేసేటప్పుడు సెంటర్ నుంచి స్టార్ట్ చేయండి. సో ఈ విధంగా కుచ్చులు వేసుకుంటూ పేపర్ ముక్కకు సరిపోయే క్లాత్ ఉండేటట్టు చూసుకొని కుచ్చులు అయితే వేసుకోవాలి.
సో ఈ విధంగా వేసుకున్న తర్వాత సో దీనికి సరిపోయింది. సో ఇంకో సైడ్ వేసే ముందు దీన్ని సెంటర్ దగ్గరికి తీసుకొని సో మళ్ళీ ఇక్కడ నుంచి యాజ్ it ఈజ్గా చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలి. మీకు హ్యాండ్తో కుచ్చులు పెట్టుకోవడం రాదు అనుకుంటే చిన్న స్క్రూ డ్రైవర్ లేకపోతే చిన్న గుండు పిన్ను కానీ తీసుకొని కూడా కుచ్చులు మనం పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం కుచ్చులు అయితే పెట్టుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఈ విధంగా సో పేపర్ ముక్కకు క్లాత్ని సెట్ చేసుకొని సో చూసారు కదా, పేపర్ ఎంత అయితే ఉందో అంతే క్లాత్ అయితే మిగిలింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఓపెన్ అయితే చేసుకోవాలి. స్లోగా, గట్టిగా లాగకుండా చిన్నగా అయితే తీసుకోండి. సో ఈ విధంగా స్లోగా ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఏదన్నా చిన్న పీసెస్ ఉంటే ఈ విధంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కింద వైపున ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకోవడం కోసం లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తిప్పేసుకొని సెంటర్ని మార్క్ చేసుకోవాలి. సో ఈ టూ సెంటర్స్ కూడా కలిపేటట్టు పెట్టుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సెంటర్ని మార్క్ చేసి ఈ విధంగా తిప్పి పెట్టుకొని ఈ మూడు సెంటర్లు కూడా కలిసేటట్టు పట్టుకొని అక్కడ నుంచి మనం స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని అలాగే నెట్టెడ్ క్లాత్ని పైన మెయిన్ ఫ్యాబ్రిక్ని కలుపుతూ సో ఈ విధంగా క్లాత్ని లాగకూడదు, జస్ట్ సెట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూ చూసారు కదా, ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేయడం కోసం సెంటర్ నుంచే స్టిచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని అలాగే నెట్టెడ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇక్కడ చిన్న మధ్యలో కట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పైన వైపున ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని దీన్ని మధ్యలోకి పెట్టుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ని అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఎలాంటి ఫోల్డ్స్ లేకుండా అయితే స్టిచ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పేసుకోండి. సో తిప్పేసుకునేటప్పుడు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ని ఎక్కువగా పట్టుకొని బయటికి తీయాలి. సో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కదా, మనం ఒక ఫోల్డ్ తీసుకున్నట్లయితే అది సాగిపోతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫైనల్గా దీనిపైన ఒక ఫినిషింగ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకోవడం వల్ల సో ఫినిషింగ్ అయితే నీట్గా కూర్చుంటుంది. ఈ విధంగా మొత్తంగా కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు పైన వైపున స్టిచ్ చేసుకోవడం కోసం ముందుగా ఫైవ్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకొని అక్కడి నుంచి కుచ్చులు వేసుకోవడం స్టార్ట్ చేయాలి. సో మీరు మిషన్ ద్వారా స్టిచ్ వేసుకోవడం మీకు ఇబ్బంది అనిపిస్తుంది అనుకుంటే సో పెద్ద స్టిచ్ వేసుకొని గ్యాదరింగ్ కూడా చేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న ఈ విధంగా కుచ్చులు పెట్టుకోవడం వల్లనే హ్యాండ్ యొక్క డిజైన్ చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో చూసారు కదా, డిజైన్ అయితే చాలా నీట్గా, సో చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకో హ్యాండ్ని స్టిచ్ చేసుకోవడం కోసం విధంగా ఫైవ్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఇంతకుముందు అయితే కింది సైడ్ నుంచి స్టార్ట్ చేసాం, ఇప్పుడు పైన బుగ్గల సైడ్ నుంచే చూపిస్తున్నాను. మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ విధంగా మీరు స్టిచ్ చేయండి. నేను ఇక్కడ కుచ్చులో ఒక ఫోర్ ఫైవ్ అయితే పెట్టుకుంటున్నాను ఒకేసారి. మీరు బిగినర్స్ ఉన్నట్టయితే ఒక్కొక్కటి లేదా టూ టూ అయితే ట్రై చేయండి. సో ఈ విధంగా ఫైవ్ ఇంచ్ క్లాత్ని వదిలిపెట్టేసి కుచ్చులు అయితే పెట్టుకోవాలి. కింది వైపున స్టిచ్ చేసుకోవడం కోసం సో ఈ విధంగా ఫోర్ ఇంచ్ వదిలిపెట్టేసి సో అక్కడి నుంచి చిన్న చిన్న కుచ్చులు ఈ విధంగా పెట్టుకోవాలి. కుచ్చులు పెట్టుకునేటప్పుడు పెద్ద స్టిచ్ని యూజ్ చేయాలి. సో ఒకవేళ ఎక్కువ తక్కువ అయిపోయినా రిమూవ్ చేయడానికి అలాగే స్టిచ్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. సో ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కింది వైపున ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకోవాలి. సో దానికోసం సెంటర్ని మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది కొద్దిగా తక్కువైంది కాబట్టి నేను ఒక ఒకటి రెండు కుచ్చుల్ని ఈ విధంగా విప్పుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని సెంటర్ని మార్క్ చేసుకోవాలి. దీనిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తిప్పుకొని పెట్టుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా సెంటర్ దగ్గర పట్టుకొని లోపలి వైపుకు తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని అలాగే నెట్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని కలుపుతూ సేమ్ ఇంతకుముందు సెంటర్ నుంచి స్టిచ్ స్టార్ట్ చేసాం కదా, సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా త్రీ ఫ్యాబ్రిక్ని కూడా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ నెట్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా ఉన్నట్లయితే చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలి. సో ఈ విధంగా కంప్లీట్గా సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇంకో సైడ్ స్టిచ్ చేయడం కోసం ఈ విధంగా సెంటర్ నుంచే స్టిచ్ని స్టార్ట్ చేయాలి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ని అలాగే నెట్టెడ్ ఫ్యాబ్రిక్ని సో మెయిన్ ఫ్యాబ్రిక్ని సెట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. సో పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. సో నేను ఇప్పుడేం చేస్తున్నానంటే దీనిపైన ఒక ఫినిషింగ్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. కావాలంటే మీరు తర్వాత స్టిచ్ చేసిన తర్వాత వేసుకోవచ్చు.
సో మీరు తర్వాతనే వేసుకోండి ఈ స్టిచ్ని. ఇప్పుడు ఈ పైన కుచ్చుల ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి దీన్ని లోపలికి ఈ విధంగా పెట్టుకోవాలి. సో దీన్ని లోపలికి పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ వేసుకునేటప్పుడు లోపల మనం ఫోల్డ్ చేసిన ఫ్యాబ్రిక్ ఈ స్టిచ్ కింద రాకుండా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని సో ఈ విధంగా సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని లోపల వైపు నుంచి ఈ విధంగా క్లాత్ని తీసుకోవాలి. ఈ క్లాత్ని తీసేటప్పుడు ఇంతకుముందే చెప్పాను కదా, ఎక్కువ క్లాత్ని తీసుకొని పట్టుకొని లాగాలి అని చెప్పి. సో అలాగే ఈ విధంగా దీన్ని తిప్పేసుకోవాలి. సో ఈ విధంగా తిప్పుకున్న తర్వాత సో కింది వైపున ఒక ఫినిషింగ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఇంతే, హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ అయిపోయింది. సో చూసారు కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thanks for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.